మాకు ఇంతమంది దేవతలు ఉన్నారు ఇక్కడ. కానీ నాకు ఎప్పుడూ ప్రాబ్లం ఏమనంటే పూజారులు, అర్చకులు. అర్చకులు నాకు ఎంతమంది వచ్చినా తీసుకుంటా. నేను అక్కడికి కొంతమంది తీసుకుపోయి షిరిడిలో కూడా ఫ్రీగా ట్రైనింగ్ ఇప్పించిన, కానీ వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయినారో తెలీదు. ఇప్పుడు నాకు అర్చకులు కావాలా, మీరు ఎంతమంది వచ్చినా కూడా పెట్టుకుంటా. రెండోది మీకు అకామిడేషను అన్నీ ఉన్నాయి ఇక్కడ. మంచి పబ్లిక్ బాగా వస్తారు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి మాకు ఆ సాయం చేయమని నేను కోరుకుంటా ఉన్నా. అర్చకులు అవసరము. అర్చకులను నేను బాగా చూసుకుంటా. వాళ్ళకి ఇవ్వాల్సిన దానిలో నేను ఎంతైనా కూడా కష్టపడి ఇస్తాను. ఒకటి, ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు పల్లెల్లో. వాళ్లకు పరిష్కారం జరగాలనంటే భగవంతుని నమ్ముకున్నారు కాబట్టి మీరు లేనిదే గుడి లేదు. మీరు లేకపోతే గుళ్ళో ఏ దేవుడున్నా కూడా అర్చకులు లేకపోతే కాదు. కాబట్టి నా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, అర్చకులు మాకు ఈ కింది అడ్రస్ ఫోన్ నెంబర్కు తమరు ఫోన్ చేసినారంటే నేను వచ్చి పిలుచుకొని వస్తా. లేదు మీరు వచ్చి చూసుకొని జాయిన్ కావచ్చు. అకామిడేషన్ ఉంది బాగా, ఉండడానికి, పడుకోవడానికి, వంటకు, అన్నిటికీ, మంచినీళ్లకు అన్నిటికీ సౌకర్యం ఉండే స్థలం ఇది. మీరు.